హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో గోధుమ రవ్వతోటి ఒక టేస్టీ పాయసం అయితే తయారు చేసుకుందామండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కదండి. జస్ట్ మీకు ఒక్క 15 నిమిషాల్లో పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా లేదు దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా కూడా మనము ఈ payasam recipe ని అయితే చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇందులో మనము పెసరపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి టేస్ట్ డబుల్ ఉంటుందండి, బాగుంటుంది. ఒకసారి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ అరకప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఈ అరకప్పు గోధుమ రవ్వని ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోండి. మిగతా అరకప్పు వచ్చేసి పెసరపప్పు. మీకు కావాలి అంటే ఒక ముప్పావు కప్పు వరకు గోధుమ రవ్వ, పావు కప్పు పెసరపప్పు అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే రెండు కూడా ఈక్వల్గా, అదొక హాఫ్ కప్పు ఇదొక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇలాగ తగినంత నీళ్లు వేసేసుకుని 1కి 2 సార్లు నీట్గా ఈ రవ్వ పెసరపప్పునైతే క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి మనము ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసేసుకున్న తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలాగ ఫ్రై చేసుకోవటం వల్ల పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పాయసానికి ఎప్పుడైనా కొంచెం నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు ఈ విధంగా మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కాచిన పాలండి, ఇవి పాలు కాదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, వేడి పాలైనా పర్వాలేదు. ఒక కప్పు పాలు అలాగే 2 కప్పుల వరకు నీళ్లు వేసుకుంటున్నాను. మొత్తం 3 కప్పులండి. ఒక కప్పు కదా మొత్తం కలిసి మనం తీసుకున్నది రవ్వ అలాగే పెసరపప్పు. ఒక కప్పు మిశ్రమానికి 3 కప్పుల వరకు పాలు కానీ నీళ్లు కానీ వేసేసుకొని ఒక్కసారి గరిటెతోటి కలిపేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ రానివ్వకండి, మరి మెత్తగా అయిపోతుంది పాయసం అనేది. పెసరపప్పు మరీ సాఫ్ట్గా ఉడికినా కూడా అంత బాగోదు టేస్ట్. సో ఇలాగ ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరి మొత్తం కూడా రిలీజ్ అయిన తర్వాత కుక్కర్ మూత తీసి నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, అడుగు కూడా పట్టుకోదండి. ఈ రేషియోలో వాటరు అలాగే పాలు వేసాం కదా మనం 1:3 రేషియోలో. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలాగ ఉడికిపోయిన ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టేసుకోండి. అందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు అలాగే బాదం పలుకులు వేస్తున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు. ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అక్కడక్కడ కొబ్బరి తగులుతూ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ జీడిపప్పు బాదం పప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి లాస్ట్లో కొన్ని కిస్మిస్లు కూడా వేసుకుంటున్నానండి.
ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో మనము ఉడికించి పెట్టుకున్నాం కదండి ఈ గోధుమ రవ్వ పెసరపప్పు మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ గిన్నెలోకి వేసేసుకోండి. మీకు కావాలంటే మరి కొంచెం నెయ్యి కూడా వేసేసుకోవచ్చండి ఇది ఫ్రై చేసుకోవటానికి. నేనైతే మిగిలిపోయిన ఆ నెయ్యితోనే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. కంపల్సరీగా అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేదంటే అడుగు పట్టేసుకుంటుంది. ఇలా ఈ మిశ్రమాన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు అయితే ఆ నేతిలో చక్కగా ఫ్రై చేసేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలు వేసుకోవాలి. పచ్చి పాలు కాదండి, కాచిన పాలు. బాగా కొంచెం వేడిగా ఉండే విధంగా చూసుకోండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారు రవ్వ పెసరపప్పు సేమ్ అదే కప్పుతోటి మరొక 2 కప్పుల వరకు అయితే ఇక్కడ నేను కొంచెం వేడి పాలు వేసుకుంటున్నానండి. అలాగే పాలు కూడా మీరు క్రీమ్ మిల్క్ ఉంటాయి కదా, ఆ పాలతో అయితే మనకి మంచి టేస్టీగా ఉంటుంది పాయసము. ఇలా మొత్తము మనకి 5 కప్పుల వరకు పాలు కానీ నీళ్ళు కానీ వేసానండి. మనం తీసుకున్న ఒక కప్పు మిశ్రమానికి అంటే అరకప్పు పెసరపప్పు అరకప్పు గోధుమ రవ్వ కదా, రెండు కలిపి ఒక కప్పు. ఒక కప్పుకి నేను మొత్తము 3 కప్పుల పాలు 2 కప్పుల నీళ్లు వేసుకున్నాను. ఇలాగా పాలు వేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, లేదు అంటే ఒక్కొక్కసారి కింద మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించేసుకోండి. ఇలా బాగా మనకి ఉడికిన తర్వాత లాస్ట్లో మనం తీసుకున్న కప్పుకి 1.5 కప్పు వరకు అయితే బెల్లం తరుగు పడుతుందండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే వేసుకోండి. నేనైతే ఒక 1.5 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసేసుకుని కదిలించకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మూత పెట్టేసేయండి. ఒక్క 2 నిమిషాల తర్వాత మూత తీసి నెమ్మదిగా కలిపేసుకోండి. మనకి చక్కగా బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. ఇలా బాగా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. అలాగే మీకు ఉంటే కనుక ఈ విధంగా మనకి పచ్చకర్పూరం అంటారు కదండి, ఇలాగ పాయసం వాటిలో వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే అది వేసుకునేది కూడా ఆ కర్పూరం కూడా చాలా చిన్నగా వేసుకోవాలండి, లేదంటే అది ఘాటు చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా ఇలాచీ పొడి పచ్చకర్పూరం వేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం లైట్గా ఉడికించుకోండి. ఒక అర నిమిషం పాటు ఉడికించేసుకొని లాస్ట్లో ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని పైనుంచి మరొక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, మనకి గోధుమ రవ్వ పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారితే కనుక మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను చెప్పిన ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి. పాయసం టేస్ట్ మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.